Hello friends, welcome to our G K's daily market analysis show and warm greetings to all. Friends, current trends కి అనుగుణంగా చేంజ్ అవుతా ఉండాలి. లేదంటే కనుక మనం కూడా old B P L T V, Videocon T V, Nokia button phone లాగా అవుట్డేట్ అయిపోతామండి. ఇప్పుడు మార్కెట్ లో ట్రెండ్ అంతా మీకు తెలుసు కదండి, artificial intelligence, machine learning, internet of things, electronic vehicles etcetera. Markets ను అవర్స్ అండ్ డేస్ లో చేంజ్ చేస్తాయండి. మొన్న ఈ మధ్య రీసెంట్ గా గత వన్ వీక్ బ్యాక్ చూసారు కదా, డీప్ సీక్ ఎలా పనిచేసిందో చాట్ జీపీటీని. దీని దెబ్బకి Nvidia shares, Microsoft stocks, A M D stocks పడిపోవటం, మళ్ళా లేకటం. అంటే జస్ట్ అవర్స్ టు డేస్ లో market capitalization ten to thirty percent up and అనే పరిస్థితులకు వచ్చినాయి ఈ టెక్నాలజీ దెబ్బకి. So today's E V and new age automotive sector కి చెందిన టాప్ టెన్ స్టాక్స్ యొక్క మెయిన్ పాయింట్స్ ని మనం డిస్కస్ చేస్తున్నాం అండి. బిఫోర్ గోయింగ్ టు that ఒక పాయింట్ చెప్తానండి. ఇప్పుడు మార్కెట్లు గత రెండు నెలల నుండి ఒక బుమ్రాంగ్ స్టేట్ లో ఉన్నాయండి. ఓవరాల్ గా పడిపోవటం, కొంచెం ఆపర్చునిటీ ఇవ్వటం, పెరిగింది అని చెప్పేసి కొంటే మళ్ళా కింద పడిపోవటం, ఇలా ఒక రకమైన జిగ్జాగ్ బూమ్రాంగ్ మ్యాటర్ ని చూపిస్తున్నాయండి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము స్టాప్ లాస్ పెడితేనేమో స్టాప్ లాస్ అయ్యే పరిస్థితి ఉంది, టార్గెట్లు అవ్వకుండా. అదే విధంగా స్టాప్ లాస్ పెట్టకపోతే ten to twenty thirty percent కూడా స్టాక్ ఎగిరిపోతున్నాయి. సో don't worry అండి. మీరు ట్రేడింగ్ చేస్తుంటే కంపల్సరీగా risk management, money management, execution మీద ఫోకస్ చేయండి. లేదు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నాం అంటే గనక again money management, allocation management, quality management మీద ఫోకస్ చేయండి. ఆల్రెడీ క్వాలిటీ బాగుండి మార్కెట్ లో ఆ స్టాక్ పడిపోయి ఉంటే, మన పోర్ట్ఫోలియోలో కనుక ఉండి ఉంటే, అది కనుక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పడిపోయి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వర్రీ అవ్వద్దండి. డెఫినెట్ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ వర్రీ అవ్వద్దు. ఈవెన్ మీరు కరోనాలో కనుక చూస్తున్నట్టే ఎక్కడి నుంచి మార్కెట్లు పడిపోయినాయి, ఎక్కడి నుంచి మార్కెట్లు లేసినాయి, క్వాలిటీ కనుక ఉండి ఉంటే మీ పోర్ట్ఫోలియోని వర్రీ అవ్వకుండా స్టాక్ సిప్ అంటే ప్రతి నెల కొంత మొత్తాన్ని ఆ స్టాక్ కోసం అట్టి పెట్టుకొని వీక్లీ సపోర్ట్స్, మంత్లీ సపోర్ట్స్ దగ్గర కొనే ప్రయత్నం చేయండి. ఫైవ్ టు సిక్స్ మంత్స్ లో మొత్తం కుదురు పడతాయి. Now we will come to our point అండి. Early morning U S markets positive గా ఉన్నప్పటికీ మన మార్కెట్లు మాత్రం నెగిటివ్ గా ఓపెన్ అయినాయండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, మన Nifty ఫిఫ్టీ ఇండెక్స్ ఈ రోజు నైన్టీ త్రీ పాయింట్స్ తగ్గి twenty three thousand six nought three దగ్గర క్లోజ్ అయిందండి. ఇటు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కూడా టూ హండ్రెడ్ థర్టీన్ పాయింట్స్ తగ్గి seventy eight thousand fifty eight దగ్గర క్లోజ్ అయిందండి. అదేవిధంగా ఈ రోజు సెక్టార్ లో pharma sector point six four percent పెరిగింది, I T sector point three one percent పెరిగింది, banking sector just point zero eight percent పెరిగింది. బట్ రియాలిటీ స్టాక్స్ మాత్రం two point one nine percent తగ్గినాయి. వరుసగా F M C G, auto, energy, metal, media, P S U banks లు నెగిటివ్ గా క్లోజ్ అయినాయండి. విషయం ఏంటంటే ఈ రోజు క్యాపిటల్స్ లో స్మాల్ క్యాప్ న్యూట్రల్ గా క్లోజ్ అయింది. బట్ మిడ్ క్యాప్ మాత్రం పాయింట్ ఎయిట్ సెవెన్ పర్సెంట్ తగ్గింది. ఇటు ఇండియా విక్స్ కూడా కొంచెం కూల్ అయింది, ఫోర్టీన్ పాయింట్ వన్ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మెయిన్ మన ఎకానమీ ఇంజన్స్ అయిన U S I N R eighty seven rupees fifty seven దగ్గర ట్రేడ్ అవుతుందండి. United States ten year bond yield అయితే ఫోర్ పాయింట్ ఫోర్ త్రీ దగ్గర జరుగుతుంది. And Brent crude oil seventy five dollars దగ్గర నడుస్తుంది. And U S dollar index hundred and seven point nine one దగ్గర ట్రేడ్ అవుతుందండి. మనకి ఇవి చాలా కీలకమైన అంశాలండి. మన మార్కెట్లు నెగిటివ్ గా ట్రేడ్ అవడానికి మెయిన్ రీజన్స్ చూస్తే రేపు Friday R B I monetary policy review and updates ఉండటం, దీనికి తోడు పిఎస్యు బ్యాంకింగ్ హీరో అయిన ఎస్బీఐ రిజల్ట్స్ ని ఇచ్చిందండి. మార్కెట్స్ మాత్రం నిరుత్సాహపరిచిందని చెప్పొచ్చు. దీంతో సెంటిమెంట్స్ లైట్ గా నెగిటివ్ అయిందండి. మనందరూ తెలుసు కదా, గత మూడు నెలల నుండి ఎఫ్ఐఐ అమ్మకాలు ముఖ్యంగా జనవరి మంత్ లో విపరీతంగా అన్లోడ్ చేశారండి. దీనికి ముఖ్యమైన కారణం యుఎస్ టెన్ ఇయర్ బాండ్ రేట్లు అండి. ఇవి అట్రాక్టివ్ గా ఉండటం, అదేవిధంగా లాస్ట్ ట్వంటీ డేస్ నుండి U S ten year bond yield కొంచెం కూల్ అవుతున్నాయండి. ఇది తగ్గుతున్న కొద్దీ మన మార్కెట్లు పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. మనం క్లోజ్ గా U S D I N R, Brent crude oil, dollar index ను మనం క్లోజ్ గా మానిటర్ చేస్తా ఉండాలి. దీంట్లో వచ్చే ట్రెండ్స్ ని బట్టి మన Equity మార్కెట్ లో మన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. Now we move to our special program G K Insights fundamental analysis. Friends, మనందరూ తెలుసు కరెంట్ ట్రెండ్స్ అంతా కూడా artificial intelligence, machine learning, internet of things, E V trends కదా. ఈ జోన్ లో మనకి ఇప్పుడున్న మార్కెట్ వాలటాలిటీకి తగ్గట్టుగా సేఫ్ బెట్ అనుకున్నవి, గుడ్ రిటర్న్స్ ఇవ్వడానికి అవకాశం ఉన్నవి, అదేవిధంగా ప్రమోటర్స్ హోల్డింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉండటం, మ్యూచువల్ ఫండ్స్ ఫేవరెట్ గా కొనటం అయిన టాప్ టెన్ స్టాక్స్ ని మీ ముందు తెచ్చామండి. అవేంటో చూద్దాం. మొదటి స్టాక్ మహీంద్రా అండ్ మహీంద్రా అండి. పరిచయం అక్కర్లేదు. ప్యాసింజర్ కార్స్, యూటిలిటీ వెహికల్స్. దీని ఫేస్ వాల్యూ ఫైవ్ రూపీస్ అండి. డివిడెండ్ ఈల్డ్ అయితే పాయింట్ సిక్స్ వన్ పర్సెంట్ ఉంది. Return on equity eighteen point four percent ఉంది అండ్ ప్రమోటర్ దగ్గర ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అయినుండి ఈ stock just four point zero one percent పడింది. కరెంట్ మార్కెట్ లో three thousand one fifty two దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ టాటా మోటార్స్ అండి. Passenger cars and utility vehicle sectors the face value two rupees, dividend yield అయితే point four two percent, return on equity forty nine point four percent, promoter దగ్గర forty two point six percent ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అయినండి ఈ stock thirty nine point eight percent ఉంది. కరెంట్ మార్కెట్ లో సెవెన్ లెవెన్ అరౌండ్ ట్రేడ్ అవుతుందండి. Next stock Maruti Suzuki, face value five rupees, dividend yield point nine six percent అండి. Return on equity twenty eight point two ఉంది and debt one hundred and fifty eight crore ఉంది. ప్రమోటర్ దగ్గర fifty eight point three percent ఉంటే ఫిఫ్టీ టూ వీక్స్ అయినుండి ఈ stock just four point four four percent తగ్గింది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు థర్టీన్ థౌసండ్ సిక్స్టీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. బజాజ్ ఆటో అండి. Face value ten rupees, dividend yield point nine percent, return on equity twenty six point five percent and promoter holding అయితే fifty five percent. Operating profit margin చూడండి నైన్టీన్ పర్సెంట్ ఉంది. ఈ వీక్ ఈ స్టాక్ ఫిఫ్టీ టూ వీక్స్ అయినుండి థర్టీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తగ్గింది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు ఎయిటీ ఎయిట్ ఫార్టీ దగ్గర ట్రేడ్ అవుతుంది. Next stock L and T technology services అండి. Face value two rupees, dividend yield point nine percent, return on equity twenty five point eight percent, operating profit margin nineteen point six percent, promoter దగ్గర seventy three point seven percent ఉందండి. ఫిఫ్టీ టూ వీక్స్ అండి stock seven point seven three percent correct అయింది. కరెంట్ మార్కెట్ లో ఫిఫ్టీ ఫైవ్ థర్టీ దగ్గర ట్రేడ్ అవుతుంది.
Next stock K P I T Technologies అండి. Face value ten rupees and dividend yield అయితే point four seven percent, return on equity thirty one point two percent, promoter దగ్గర thirty nine point five percent ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అండి twenty five point six percent తగ్గింది. కరెంట్ మార్కెట్ లో ఫోర్టీన్ థర్టీ ఫైవ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. Next Sona B L W Precision Forgings Limited అండి. Auto components and equipments, face value ten rupees, dividend yield point five seven percent, return on equity twenty point nine percent, debt just two naught two crores ఉందండి. ప్రమోటర్ దగ్గర ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ టూ వీక్స్ నుండి థర్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడింది. కరెంట్ మార్కెట్ లో five thirty four around trade అవుతుందండి. నెక్స్ట్ స్టాక్ రిలయన్స్ ఇండస్ట్రీస్, అసలు పరిచయమే అక్కర్లేని స్టాక్ అండి. Nifty ఫిఫ్టీలో అత్యధికమైన వెయిటేజ్ కలిగిన stock. Refineries and marketing, face value ten rupees, dividend yield point three nine percent, return on equity nine point two five percent, operating profit margin seventeen point five percent and promoter దగ్గర ఫిఫ్టీ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. వెరీ ఇంపార్టెంట్, ఈ కరెక్షన్ లో ఫిఫ్టీ టూ వీక్స్ నుండి ట్వంటీ పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గిందండి. కరెంట్ మార్కెట్ లో ట్వెల్వ్ ఎయిటీ త్రీ దగ్గర ట్రేడ్ అవుతుంది. గుడ్ ఆపర్చునిటీ అనుకుంటున్నాం. నెక్స్ట్ సంవర్ధన్ మదర్సన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అండి. Auto components and equipment, face value one rupee, dividend yield point five nine percent, return on equity eleven point eight percent, promoter దగ్గర fifty eight point one percent ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ నుండి ఈ స్టాక్ థర్టీ సెవెన్ పర్సెంట్ తగ్గింది. కరెంట్ మార్కెట్ లో one thirty seven around trade అవుతుందండి. ఫ్రెండ్స్, ఇవి ఈ రోజు మన ఈవీ మ్యాటర్స్ అండి. ఫ్రెండ్స్, ఈ ప్రెజెంటేషన్ ఒక రిఫరెన్స్ గా తీసుకొని మీరు మీ ఓన్ అనాలిసిస్ ద్వారా నిర్ణయం తీసుకోగలరు. Thanks for watching. Have a good day. Your G K. Stay tune to G K.